కాజీపేట చౌరస్తాలో ఈ రోజు ఓటు చోరీకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ పిలుపుపై కేంద్రానికి సంతకాలు సమర్పించడానికి కాజీపేట చౌరస్తాలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజా ప్రతినిధులు ఇళ్లన్నిటికీ వెళ్లి బూత్, డివిజన్ స్థాయిలకు సంతకాలు సేకరించాలని పిలుపునిచ్చారు. శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అపహరణ జరిగిన నేపథ్యంలో ఈ చర్య చేపట్టినట్లు వారు తెలిపారు. ఓటు హక్కు కోల్పోవడం అంటే సర్వం కోల్పోవడంతో సమస్త రూపంలో నిరసన పలకవలసిందని, బీజేపీ ప్రభుత్వం మరియు ఈసీ కొంత పాక్షిక తీరును ప్రజలు ఖండించాలని అన్నారు. ఎన్నికలు స్వచ్ఛంగా, న్యాయంగా నిర్వహించబడాలని, అందరికీ కలిసి పోరాటం చేయ చేయమని సూచించారు.
ఈ ఓట్ చోరీ కార్యక్రమం అనేది ఎంత ప్రమాదకరమైనదంటే, ప్రజాస్వామ్యంలో మన ఓటు హక్కుని మనం కోల్పోతే సర్వం కోల్పోయినట్లు. ఇవాళ దొంగచాటుగా అధికారంలోకి రావటానికి ఈ బీజేపీ మరియు బీఆర్ఎస్ దానికి వంత పలుకుతుంటూ గతంలో ఓట్లను కూడా మనం చూసినాం. ఎంపీ ఎలక్షన్లప్పుడు మీరు ఏ బూత్ అయినా తీసుకోండి, నియోజకవర్గమో లేకపోతే ఇంకేదో చెప్పంటే ప్రతి బూత్లో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కార్యకర్తలం, నాయకులం అందరం కూడా ముందుకు వెళ్లి బూతులలో ఉన్న బూత్ లిస్టు తీసుకొని పార్టీ ఆఫీస్ నుంచి బూత్ లిస్ట్ ఇస్తారు. ఆ బూత్ లిస్టులలో తీసుకొని వీటిని మనం ముందు పెట్టుకొని విచారణ చేసుకుంటూ పోయి ఎక్కడెక్కడ తప్పుల్ని అవన్నీ ఎండ ఎండగట్టి చూపిస్తేనే మనం రేపైనా మనం మనుగడ దక్కుతుంది. ప్రజాస్వామ్యంలో మనం నిలబడగలుగుతాం. మనం కేవలం ప్రజల అభిప్రాయం మేరకు ఓటు హక్కు ఉండాలని చెప్పి కోరుకునే వాళ్ళం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కానీ ఇలా బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం ఎంతసేపు దోచుకున్న డబ్బుతోటి అడ్డదారిలో రావాలని ఇది చేస్తారు. నిన్న మరియు ఇంకా ప్రత్యేకంగా చూడాలంటే అసలు ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. అన్ని దోకాబాజ్ చేసి ఇవాళ వీళ్ళు దోచుకున్న డబ్బులతోటి ఓట్ చోరీలకు పాల్పడుతున్నారు. దోచుకున్న డబ్బులని అధికారాన్ని కొనే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలను కొనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆఖరికి ఈసీని లొంగ తీసుకొని ఓట్ చోరీకి పాల్పడితే మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తీసుకున్న ఉద్యమానికి ప్రతి గ్రామము, ప్రతి ఓటు, ప్రతి బూత్ దగ్గర నుంచి మనం ప్రారంభించాలి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.